Hi friends, welcome to J C R Wonders. Vajrakarur, Anantapur జిల్లాలోని Vajrakarur కొండ గుట్టలపై ఉన్నాను ఫ్రెండ్స్. ఎండలు ఎక్కువగా అయిపోయాయి, కాస్త వర్షం పడి ఆగిపోయి ఎండలు కూడా విపరీతంగా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, రాగానే ఇక్కడ మనకు ఒక crystal కనిపిస్తుంది. క్రిస్టలే అది, కన్ఫామ్గా చెప్పొచ్చు. ఇప్పుడు మీరు చూడండి దాని షేపు. చాలామందికి తెలియక ఇలాంటి సూది ముక్కురాళ్ళు క్రిస్టల్స్ని vajralu అనుకుంటున్నారు. పైన ఈ విధంగా ఉంటుంది, సూదిగా సూది మొనతో ఉంటుంది, అందుకే దాన్ని సూది ముక్కురాయి అంటారు. అవి వేస్ట్ అనమాట, అందుకే పక్కన పెట్టేశాను. అంత ఈజీ కాదు ఫ్రెండ్స్. చూడండి, నేను నడుచుకుంటూ వెళ్తూ వీడియో తీస్తూ ఉన్నాను. ఇదంతా ఒక ఐదు ఆరు నిమిషాల్లో తీసిన వీడియోనే, ఎక్కడ బ్రేక్ లేకోకుండా తీశాను. చూడండి, మనకి ఇక్కడ ఒక అద్భుతమైన స్టోన్ అయితే కనిపిస్తుంది. మంచి జాతిరత్నం అయితే పర్లేదు, crystal అయితే వేస్టే. ఒక పలుకులాగా ఉందన్నమాట అది. షేప్ అయితే క్రిస్టల్గా లేదు, మేబీ ఒక పలుకు అయి ఉండొచ్చు, crystal యొక్క ముక్క కూడా అయి ఉండొచ్చు, లేదంటే వజ్రం పలుకు అయినా ఉండొచ్చు, చెప్పలేం. మేబీ crystal పలుకే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నాలుగైదు భాగాలుగా పైన కనిపిస్తుంది. ఇన్ని రాళ్ళల్లో మనం వజ్రం కనిపెట్టాలంటే చాలా కష్టం, అంత ఈజీ కాదు, చాలా కష్టపడి వెతకాలి.
కాస్త వర్షం అన్న పడింటే పైన అంత దుమ్ము కొట్టుకుపోయి మెరుస్తూ కనిపిస్తాయి. అసలు చాలా రేర్గా ఒక్కటి కూడా కనపడడం లేదు. జస్ట్ ఈ ఫోర్ ఫైవ్ మినిట్స్ వీడియోలో రెండు స్టోన్స్ అయితే కనిపించాయి, రెండు క్రిస్టల్స్ అన్నమాట. కొన్నిసార్లు ఇలా టైం కూడా వేస్ట్ అయిపోతుంది ఫ్రెండ్స్, నిమిషాల్లో కాదు, అర్ధ గంటలో కూడా కాదు, గంటలు గంటలు టైం వేస్ట్ అయిపోతుంది. మీకు కూడా తెలిసి ఉంటుంది. కొన్నిసార్లు మనం గంటలు గంటలు రోజులు రోజులు వెతికినా కానీ అన్ని క్రిస్టల్సే దొరుకుతుంటాయి. కొన్నిసార్లు ఆ క్రిస్టల్స్ కూడా దొరకవు. నిరాశగా వెనుదిరగాల్సిందేదే. చాలామంది వ్యూవర్స్ ఏమనుకుంటున్నారంటే నేను ఫేక్గా అక్కడక్కడ పెట్టి తీస్తున్నా అనుకుంటున్నారు స్టోన్స్. లేదు ఫ్రెండ్స్, చాలా కష్టపడి తీస్తున్నాను. చూడండి, ఉదాహరణకి ఈ వీడియో ఈరోజైతే ఏం స్టోన్స్ దొరకలేదు, చూసారు కదా. Thank you so much.